నమస్కారం, నేను డాక్టర్ శ్రీనివాస్ చెల్మిల, సంస్కృతి ఆయుర్వేద క్లినిక్ నుంచి మాట్లాడుతున్నాను. జనరల్గా ఎప్పుడు వ్యాధుల గురించి మాట్లాడుతుంటాము. ఈసారి ఏంటంటే జనరల్గా పేషెంట్స్ వచ్చే క్వశ్చన్స్ని, వాటిని అపోహలు, వాటి గురించి మాట్లాడదాం. అందరూ అడిగేది, డాక్టర్ గారు ఫ్రిడ్జ్లో పెట్టిన ఫుడ్ తినొచ్చా అని అడుగుతుంటారు. జనరల్గా మనం ఫ్రిడ్జ్లో ఏంటంటే నెక్స్ట్ డే రాత్రిపూట ఏదైనా మిగిలిపోయింది, నేను రాత్రి పెట్టి నెక్స్ట్ డే మార్నింగ్ ఆర్ ఎప్పుడో మనకి వీలున్నప్పుడు తింటుంటాం. సో మరి ఇది కరెక్ట్ అయిన పద్ధతి అంటే జనరల్గా కొన్ని ఏరియాస్లో తొందరగా ఫుడ్ పులిసిపోవడం ఇలాంటివి అవుతాయి కాబట్టి ఈ జనరల్గా వెస్ట్రన్ కంట్రీస్లో ఎక్కువ చలి ఉండే ప్రదేశము ఆర్ మనం చూసుకుంటే కొన్ని డెజర్ట్ ఏరియాస్లలో అక్కడ చలి అంతగా ఉండదు కాబట్టి ఫుడ్లో ఈ చేంజెస్ జరుగుతాయి. కాబట్టి ఈ ఫ్రిడ్జ్ అనే కాన్సెప్ట్ అంటే అంత సెల్సియస్లో అంత చల్లటి పదార్థాలు మనం చల్లటి ప్లేస్లలో పెట్టగలిగితే ఫుడ్లో ఉండే న్యూట్రియంట్స్ ఇవి డిస్టర్బ్గా ఉంటాయి కాబట్టి ఫ్రిడ్జ్ అనే కాన్సెప్ట్ చూసాం. బట్ మన ఇండియన్ కల్చర్కి, మనం ఇప్పుడున్న ఈ జనరేషన్, ఈ లైఫ్ స్టైల్కి నిజంగా చెప్పాలంటే అన్ని వేళలా ఈ ఫ్రిడ్జ్లో పెట్టింది కరెక్ట్ కాదు. కాకపోతే ఇది ప్రాక్టికల్గా కొన్ని సందర్భాల్లో కుదరకపోవచ్చు. బట్ ఎక్కడైతే మనము అవాయిడ్ చేయగలుగుతాం వాటి గురించి మాట్లాడదాం. మనం మోస్ట్లీ ఏం చేస్తామంటే ఇప్పుడు నాన్ వెజ్ ఐటమ్స్ ఏదో పండగ ఉందని చెప్పో లేకపోతే ఇంకేదో మన సెలబ్రేషన్స్ ఉన్నాయని ముందు తీసుకొచ్చేసి ఫ్రిడ్జ్లో పెట్టడం చూస్తాము. అది చికెన్ కానివ్వండి, మటన్ కానివ్వండి, ఏదైనా కానీ, ఈ రెడ్ మీట్ కానీ ఇలా పెట్టడం వల్ల అది ఫ్రోజన్ అవ్వి దాంట్లో ఉండే న్యూట్రియంట్స్ బాడీకి హెల్ప్ చేయాల్సింది పోగా దాన్ని ఆయుర్వేద ప్రకారం చూసుకుంటే ఏంటంటే ఈ ఫ్రోజన్ అనేది ఆమత్వాన్ని పెంచుతుంది. ఆమత్వం అంటే ఏంటి? మన డైజెషన్ సిస్టాన్ని వీక్ చేసి జఠరాగ్ని, మన డైజెస్టివ్ ఫైర్ ఏదైతే ఉంటుందో ఈ డైజెస్టివ్ ఫైర్ అనేది ఫుడ్ని డిజాల్వ్ చేసుకొని అబ్జర్వ్ చేయడానికి హెల్ప్ చేసేవి. ఈ డైజెస్టివ్ ఫైర్ని స్లో డౌన్ చేస్తుంది, ఎందుకంటే ఇది ఫ్రోజన్ ఫుడ్, అది ఫ్రీజ్ అయిన ఫుడ్. అలానే ఇంకో కామన్గా అడిగేది అంటే ఏ ఫుడ్ అయినా మనము ఫ్రిడ్జ్లో పెట్టేసి నెక్స్ట్ డే తింటే ఫ్రెష్గా ఉంటుందంటే డెఫినెట్లీ ఆయుర్వేద ఎప్పుడూ ఇది సజెస్ట్ చేయదు. మనం ఏ ఫుడ్ అయినా కానీ అప్పటికప్పుడు ప్రిపేర్ చేసుకొని అప్పటికప్పుడు బాయిల్ చేసుకొని తినడం అనేది మన హెల్త్కి, మన శరీరానికి చాలా హెల్ప్ఫుల్. సో ఈ మనం స్టోరేజ్ చేసి తీసుకునే ఫుడ్స్ అనేవి జనరల్గా ఎంత వీలైతే అంత మనం అవాయిడ్ చేయడం చాలా హెల్ప్ఫుల్. అండ్ జనరల్గా చూసుకుంటే ఇలా తీసుకునే ఆయుర్వేద ప్రకారము చల్లటివి ఫ్రిడ్జ్లో పెట్టినవి తీసుకునే ఫుడ్లు, ఫ్రూట్స్ కూడా మనం అనుకుంటాం ఫ్రూట్స్ కూడా మరి ఎక్కడ పెట్టాలి అంటే మనం జనరల్గా ఎక్కువ సన్లైట్ కాకుండా నార్మల్ స్టోరేజ్ చేసుకున్న ప్రాబ్లం ఉండదు. కాకపోతే ఫ్రిడ్జ్లో పెట్టడం వల్ల వాటిలో ఉండే న్యూట్రియంట్స్ అన్నీ కూడా డిజాల్వ్ అయిపోవడం, అబ్జర్వ్ అయిపోవడం జరుగుతుంటాయి, మన శరీరానికి ఏవి అందవు. అయితే ఆయుర్వేద ప్రకారం కూడా చూసుకుంటే ఎప్పుడైతే ఈ చల్లటివి ఫ్రిడ్జ్ కూల్ ఐటమ్స్ తీసుకుంటామో వాత శరీరం, వాతం అనేది శరీరంలో పెరుగుతుంది. వాతం అంటే ఏం లేదు, శరీరంలో డ్రైనెస్ పెరగడము మనం సర్వసాధారణంగా చూస్తుంటాము. మీరు ఒకటి అబ్జర్వ్ చేస్తే మనం చూడండి, ఎక్కువ చల్లగాలికి వెళ్ళినా కానీ మన శరీరం అనేది డ్రై అయిపోతుంటుంది. మరి అలాంటిది ఫుడ్ రూపంలో మనం తీసుకోవడం వల్ల డెఫినెట్లీ ఈ వాతం అనేది పెరుగుతుంటుంది. అండ్ జనరల్ ఇంకా ఐటమ్స్ అనేవి చూసుకుంటే కూడా కామన్గా మనం ఏం చేస్తాము, ఇడ్లీకి చేసేది, వడకి మన దోశ పిండి బ్యాటర్ ఇవన్నీ కూడా రాత్రి నానబెట్టి ఫ్రిడ్జ్‌లో పెట్టేసి నెక్స్ట్ డే పులిసిన తర్వాత తీసుకుంటాం. ఇది అందరికీ హెల్ప్‌ఫుల్ కాదు. ఎస్పెషల్లీ వాతానికి సంబంధించి మోకాలు నొప్పులు ఉన్న వాళ్ళు కానివ్వండి, స్కిన్ ప్రాబ్లమ్స్ ఉన్న వాళ్ళకి ఈ ఫ్రిడ్జ్‌లో పెట్టిన ఐటమ్స్, ఈ ఫర్మెంటెడ్ ఫుడ్స్‌ని అవాయిడ్ చేయడమే చాలా బెటర్. సో ఇన్ కామన్‌గా నేను చెప్పేది ఏంటంటే ఫ్రిడ్జ్‌లో పెట్టిన ఐటమ్స్ అనేది అన్ని వేళలా it is not advisable. అందులో మా సజెషన్ యాజ్ ఆయుర్వేద డాక్టర్ ఏంటంటే మనం ఫ్రిడ్జ్ ఏవైతే మనకి పులిసే ఛాన్సెస్ ఉంటాయి ఎక్కువ వాటిని స్టోరేజ్ చేసుకుని లైక్ పెరుగు లాంటిది కానివ్వండి, కొన్ని సందర్భాల్లో కొన్ని ఆకుకూరలు ఇట్లాంటివి ఏమన్నా పెట్టడం తప్ప రోజువారీ వాటిని మనం ఫ్రిడ్జ్‌ని ఆ ఫ్రిడ్జ్ కూల్లో ఉన్న ఫుడ్స్ తీసుకోకపోవడమే బెటర్ అని సజెస్ట్ చేయగలుగుతాను. ఇంకా వీటి గురించి తెలుసుకోవాలంటే నన్ను ఆన్‌లైన్ కన్నా నా పర్సనల్ క్లినిక్స్‌లో వచ్చి నన్ను కలవచ్చు. నా నంబర్ 7658909501.